Hello everyone, welcome to Sam creative ideas. నిన్నటి నుంచి అయితే మా ఇంట్లో అయితే పండగ వాతావరణం స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటారా, మా ఇంటికి అయితే నిన్న మహాలక్ష్మి వచ్చిందనమాట. సో నిన్ననే మా తమ్ముడికి మరదలకి అయితే పాప పుట్టింది, నాకైతే మేనకోడలు పుట్టింది అనమాట. వీళ్ళందరికీ అయితే మనవరాలు పుట్టింది. అందుకే మా ఇంట్లో అయితే పెద్ద సెలబ్రేషన్ చేస్తున్నాం అనమాట. అయితే ఫుల్ హ్యాపీ. కాకపోతే వాళ్ళైతే అమెరికాలో ఉన్నారు. సో వాళ్ళు అక్కడ ఉండడం, మేము ఇక్కడ ఉండడం అయితే మా అందరికి చాలా బాధాకరంగా ఉంది. బట్ అయితే చాలా సేఫ్ గా డెలివరీ అయింది. పాప ఆరోగ్యం కూడా చాలా బాగుందన్నమాట. సో దాని గురించి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇది ఒక హ్యాపీనెస్ మా అందరికి, వాళ్ళకి ఇస్తున్న గిఫ్ట్, వాళ్ళు మాకు ఇస్తున్న గిఫ్ట్ అన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. కంగ్రాచులేషన్స్ చంటి, స్పందన.
సో ఇంకా మా ఇళ్ళలో ఎటువంటి గుడ్ న్యూస్ తెలిసినా సరే కంపల్సరీగా మా గ్యాంగ్ అంతా కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. మంచిగా అందరం కలిసి ఒకే ఇంట్లో వండుకొని తిని హ్యాపీగా ఉంటాం అనమాట ఆ రోజంతా. సో ఇంకా మా తమ్ముడికి పాప పుట్టిందంటే ఇంకా అందరికీ హ్యాపీనే కదా. దానికోసం అయితే అందరం ఒక వన్ బై వన్ అయితే కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ అందరు మా ఇంటికి అయితే వచ్చారనమాట. ఇక్కడైతే మా పిన్ని అయితే చికెన్ ఫ్రై చేస్తుంది అనమాట. ఇంకా నానేమో నాటుకోడి తేడానికి అయితే బయటకు వెళ్ళారు.
కంగ్రాచులేషన్స్ నాయనమ్మలు,
ఇంకా గ్యాంగ్ అయితే వన్ బై వన్ రావాలి.
కంగ్రాచులేషన్స్ ఇద్దరికి, కంగ్రాచులేషన్స్.
మేనత్తకు కూడా కంగ్రాచులేషన్స్.
షాను నువ్వేంది?
మేనమామ బిడ్డ వదిన
షానుకి వామ్మో వదినా నువ్వు మరదా.
వదిన మరదలు.
సో ఇంక ఇక్కడైతే మా అమ్మ అందరు ఇంటికి వస్తున్నారనేసి ఇంకా అంట్లన్నీ క్లీన్ చేస్తుంది. అందరూ వన్ బై వన్ అయితే కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ అయితే స్వీట్స్ తినిపించుకుంటున్నారు.
స్వీట్లు పంచి పెడుతుంది.
చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో ఎవ్రీ వన్ అయితే.
బాబాయ్ గారికి కంగ్రాచులేషన్స్.
బాబాయ్ కంగ్రాచులేషన్స్.
రాణి కంగ్రాచులేషన్స్.
సో పాప పుట్టిన దగ్గర నుంచి మా కడుపులో అయితే కంప్లీట్గా స్వీట్స్తో అయితే నిండిపోయాయి అనమాట. ఫుల్ స్వీట్స్ ఇంటి నిండా. ఇక్కడ చూడండి మా నాయనమ్మ అయితే వెయిట్ చేస్తుంది, ఆమె తాతమ్మ అయిందనమాట.
మనవరాలు పుట్టింది,
మనవరాలు, మనవరాలు నీ పేరే పెడతారంట మంగమ్మ మీద.
మనవరాలు పుట్టింది నాకు మూడో మనవరాలు.
మూడో మనవరాలు. Hello hello, congratulations.
Congratulation.
Thank you, thank you, thank you తాతమ్మ, thank you అత్తయ్య. కంగ్రాచులేషన్స్ తాతయ్య.
Thank you, thank you.
అమ్మ.
నాన్నైతే ఒక 6 కేజీలు నాటుకొని అయితే కట్ చేయించుకొని తీసుకొచ్చారనమాట. ఇంకా మా వాళ్ళు చూస్తే వన్ బై వన్ ఇంకా స్వీట్స్ తినిపించుకుంటూనే ఉన్నారు. ఫుల్ హ్యాపీగా ఉన్నారు కదా. కాకపోతే మా వాళ్ళు లేరనే బాధ మాత్రం చాలా ఉంది. వాళ్ళైతే యూఎస్లో ఉన్నారు. తనైతే అక్కడే డెలివరీ అయిపోయింది. తన కోసం అయితే వాళ్ళ అమ్మ వెళ్ళింది అనమాట, అంటే మా అత్త వెళ్ళింది. సో తన వీడియోలు కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు ముందు వీడియోలో చూస్తే అంత వ్లాగ్ ఉంటుందన్నమాట. సో చాలా బాగా ఉంటాం మేము అందరం కలిసి. కాకపోతే మా పాపను మాత్రం మేము చాలా మిస్ అవుతున్నాం.
Thank you, thank you. నాటుకోడి కూర అయితే రెడీ అయిపోతుంది మంచిగా. ఎన్ని కేజీలు అయినమా?
6 కేజీ
6 కేజీలు నాటుకోడి అంట. కారం, ఉప్పు, అల్లం అన్నీ వేసేసారు. అయ్యో తిప్పుతుంది మా నాయనమ్మ.
పోయినా అక్కడ అడగండి పోయినా.
మా వాళ్ళైతే ఎటువంటి వంటలైనా సరే చాలా ఈజీగా చేస్తారు. ఇంకా ఎస్పెషల్లీ నాన్ వెజ్ అంటే చాలా టేస్టీగా చేస్తారనమాట. దానికి పెద్ద టైం కూడా తీసుకోరు, తొందరగా అయిపోతుంది. మాక్సిమం ఎన్ని కేజీలదైనా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో అయిపోచేస్తారు. ఇక్కడ చూసారు కదా, మా నాయనమ్మ తాతయ్య కలిసి ముగ్గురు కొడుకులు అంటే మా నాన్నని బాబాయిల్ని ఇట్లా అయితే కూర్చోబెట్టేసి మంచిగా స్వీట్స్ అయితే తినిపిస్తున్నారనమాట. ఇదే కాదు, మా ఇంట్లో ఎటువంటి సెలబ్రేషన్స్ అయినా కూడా ఈ విధంగా అయితే అందరం చక్కగా కూర్చొని అయితే కంబైన్డ్గా చేసుకుంటాం. ఎలాంటి మనస్పర్ధలు ఉన్నా కూడా మంచిగా షేర్ చేసుకుంటాం. మళ్ళీ తర్వాత అవన్నీ మర్చిపోతాం, హ్యాపీగా ఉంటాం అనమాట. ఇక కాకపోతే ఇప్పుడు మా తమ్ముడు మరదలు లేదనే బాధగా ఉంది. బట్ ఎనీవే వాళ్ళైతే అక్కడ హ్యాపీగా ఉన్నారు, మంచిగా సేఫ్గా డెలివరీ అయింది, పాప కూడా పుట్టింది.
మేనకోడలు పుట్టింది, కోడలు పుట్టింది.
సో ఇంకా ఇక్కడ చూస్తే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా నాటుకోడి కూర కూడా చక్కగా అయితే ఉడికిందనమాట. ఇంకా తినడమే ఆలస్యం, అందరూ వెయిటింగ్, అప్పటికే లేట్ అయిపోతుంది అనేసి. సో ఇంకొకటి ఏంటంటే మా మరదలకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. తన యూట్యూబ్ ఛానల్లో ఎవ్రీథింగ్ పోస్ట్ చేస్తుంది అనమాట. తన డెలివరీ విషయాల గురించి, ఇంకా అమెరికాలో ఉంటుంది కాబట్టి అక్కడ ఉండే వాతావరణం, అక్కడ ఉండే విధానం గురించి ఎవ్రీథింగ్ ఉంటుంది. తన ఛానల్ వచ్చేసి అమెరికాలో అమ్మడు, నాకు తెలిసి మీ అందరికి తెలిసే ఉంటుంది. సో తప్పకుండా ఆ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, తన గురించి కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా గ్యాంగ్, జెంట్స్ గ్యాంగ్ చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా తెలంగాణలో ఇలాంటి పార్టీలు అయితే కామన్ అండి. ఇంకా ఎస్పెషల్లీ మా ఇండ్లలో అయితే ఇలాంటి పార్టీలు అయితే ఉండాల్సిందే, అందుకే వీడియో కూడా పెట్టేశాను అనమాట. సో ఇంకా మా ఇంట్లో పార్టీ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి మా మరదల వాళ్ళ ఇల్లు, అంటే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. మంచిగా చక్కగా మా మామయ్య వాళ్ళందరినీ పిలిచేసి మా మామయ్య అయితే బిర్యానీ ఇలా నాటుకోడి చేపించేసి చక్కగా అయితే అందరికీ వడ్డించాడనమాట. చాలా హ్యాపీగా. ఇక్కడ చూడండి మా చిన్న మామయ్య అయితే మా కోసం అయితే స్వీట్స్ తెచ్చి రెడీగా పెట్టారు.
Congratulations.
Thank you. Congrats రా చంటి స్పందన.
అంటే స్పందన.
వంటలు అయితే రెడీ అయిపోయి ఇంకా తినడమే ఆలస్యం.
అమ్మాయి మేనమామలు అందరూ కూర్చొని అయితే భోజనాలు చేస్తారు అనమాట. మేనమామ, మామయ్య, ఇక్కడ ముగ్గురు మేనమామలు. బావా ఇటు అమ్మాయి తాతయ్య కుమ్ముతురు అందరు. తాతమ్మ.
మా అమ్మమ్మ పుట్టిన పాపకైతే తాతమ్మ అవుతుంది. ఇంకా వన్ బై వన్ అయితే అందరం కూర్చొని అయితే ఇలా తినడానికి అయితే కూర్చున్నాం అనమాట. యాక్చువల్గా మా మరదలు సొంత మా మేనమామ కూతురే అనమాట. కాబట్టి నేను అక్కడ సెలబ్రేషన్లో ఉన్నాను, ఇక్కడ సెలబ్రేషన్లో ఉన్నాను. ఇక్కడ ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడైతే ఈ విధంగా సెలబ్రేట్ చేస్తాం.
ఇక మంచిగా మా గ్యాంగ్, లేడీస్ గ్యాంగ్ అయితే కూర్చున్నాం అనమాట. ఏమేమో అత్త, మేనత్త ఏమో కూడా, నేను మేనత్త, అమ్మమ్మ, అమ్మమ్మ, చిన్నమ్మమ్మ, నడిపమ్మమ్మ, అందరూ అయితే పార్టీ చేసుకుంటున్నాం అనమాట.
సో ఈ విధంగా అయితే మా రెండు ఇళ్ళల్లో అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నా నెక్స్ట్ వీడియో వచ్చేసి నాకు యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చింది. సో నాకు చాలా మంచి గుడ్ న్యూస్ అనమాట. దాని గురించి అయితే మీకు కంప్లీట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను నా నెక్స్ట్ వీడియోలో. ఇంకా చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అంట్లతో అనమాట గొడవ. ఇక అంట్లు పెద్ద పెద్ద గిన్నెలు పడ్డాయి, అవన్నీ తోముకుంటూ అయితే ఉన్నాం అనమాట. సో ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి.